ఏమమ్మా lakshmi parvathi, ఏమిటి మీ నాయకుడు విలువలు విశ్వసనీయత అంటున్నాడు?
ఇదిగో షర్మిలమ్మ, మా జలగబాబు ఎప్పుడు విలువలు విశ్వసనీయతే పాటిస్తాడు.
ఓహో అలాగా. ప్రెస్ మీట్లో ఏదేదో అంటున్నాడు. పార్టీ పెట్టినప్పుడు ఆయన ఒక్కడే ఉన్నాడంట, వెనక మా అమ్మ విజయమ్మ ఒక్కటే ఉందంట, వాళ్ళిద్దరు తప్ప ఎవరూ లేరంట.
నిజమే కదా షర్మిలమ్మ, జలగబాబు పార్టీ పెట్టినప్పుడు చాలామంది ఆయన వెంట వస్తానని చెబితే నేను ఒక్కడనే ఉన్నాను, నా గురించి మీరు ఆలోచించకండి, నేను కొంచెం బలపడిన తర్వాత అప్పుడు నా వెనక రండి అని చెప్పాడు కదా.
అప్పుడు మీ జలగకి నేను కనిపించలేదా? ఓహో, నా పేరు చెబితే ఆయన ఈగో హర్ట్ అవుతుంది కదూ, అందుకే అమ్మ పేరు చెప్పాడా?
విజయమ్మ పేరు చెబితే నీ పేరు చెప్పినట్లే కదా అమ్మ, ముందు చెప్పవలసింది అమ్మ గురించి కదా.
అంతేలే, అవసరానికి చెల్లి కనబడుతుంది, సెంటిమెంట్గా వాడుకోవడానికి తల్లి కనబడుతుంది. ఇంకా ఏదో చెబుతాడు విలువలు విశ్వసనీయత అని.
నువ్వు ఊరికే మీ అన్నను ఎందుకు షర్మిల నిందిస్తావు? నీకెందుకంత ఏడుపు?
ఎందుక? అవసరానికి నాతో పాదయాత్రలు చేయించుకుని పార్టీని నిలబెట్టుకుని అవసరం తీరిపోయాక ఆయన ముఖ్యమంత్రి అయ్యాక మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తరిమేసినందుకు.
అయ్యో రామా, అలా అంటే ఎలా తల్లి? నువ్వు సొంత చెల్లివే కదా, తను ముఖ్యమంత్రి అయితే నువ్వు అయినట్లే కదా. నీ సొంత అన్న కదా షర్మిల. అన్న ఎదిగితే చూసి ఆనందపడాలి కానీ ఇలా ఏడిస్తే ఎలా చెప్పు?
బాగానే చెబుతున్నావు. మరి Chandrababu ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు కూడా సంతోషించాలి కదా, మీ అల్లుడే కదా.
చిచి, ఆ బాబు గురించి నా దగ్గర మాట్లాడకు. నన్ను నానా ఇబ్బందులు పెట్టాడు. అనరాని మాటలు అని నందమూరి వంశం నుండి నన్ను దూరం చేశాడు. నా స్వామి పార్టీని కూడా ఆ బాబే లాక్కున్నాడు.
నీకుండే నొప్పి నీకుంటే నాకుండే నొప్పి నాకుంటుంది. ఎంత సొంత వాళ్ళైనా మనకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే, వాళ్ళ వల్ల మనకు ఉపయోగం లేకపోతే కడుపు మంట ఇలాగే ఉంటుంది మరి.
అయినా శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే ఉంటారు అంటారు. మా జలగబాబుకి నువ్వే పెద్ద శత్రువులా ఉన్నావు. అసలు ఏంటి నీ బాధ? వాటాలు ఇవ్వనంత మాత్రాన ఇలా ఇంటి పరువు బజారుకి ఈడుస్తావా?
ఇవాళ రేపు ప్రపంచం నడుస్తుంది పదవులపైన డబ్బుపైనే. అవి రెండూ నాకు లేనప్పుడు రానప్పుడు సొంత అన్న అయితే ఏమి, పరాయి వాడైతే ఏమి, నా వాటా నాకు ఇస్తే నేను సైలెంట్గా నా పని నేను చేసుకుంటా కదా.
మా జలగబాబు మనసును ప్రేమతో గెలవాలి తప్ప పగ పౌరుషంతో గెలవాలనుకుంటే అతను లొంగే మనిషి కాదు. తేడా వస్తే అయిన వాళ్ళను కూడా చూడడు మా జలగబాబు.
అలా తేడా వచ్చే కదా సొంత బాబాయినే తెలివిగా తప్పించేశాడు. అయినా భయపడి పారిపోవడానికి నేను పిల్లి పిల్లను కాను. నా ఒంట్లో ప్రవహిస్తున్నది మా తాత రాజారెడ్డి రక్తమే. నేను వైఎస్ పులి పిల్లను, శివంగిని, వదిలిపెట్టను.
ఇదిగో అమ్మాయి, పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మగవాళ్లతో వైరం పెట్టుకోవడం అంత మంచిది కాదు. అందులో మా జలగబాబుతో అస్సలు మంచిది కాదు. నువ్వింకా సొంత చెల్లివని ఆలోచిస్తున్నాడు.
అయినా నువ్వేంది నాకు చెప్పేది? అతను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నాకు రావాల్సిన వాటా ఇవ్వకుండా మళ్ళీ మా అమ్మ గురించి మాట్లాడతాడా? ఏ సొంత అమ్మకి ఇచ్చిన వాటాలు కూడా వెనక్కి తీసుకున్నాడు. అది పాపం కాదా? అధర్మం కాదా?
మీరు చేసే పనులకు మండి అలా చేశాడు. అయినా తల్లి చెల్లి సపోర్టు చేయనంత మాత్రాన మా జలగబాబుకి ఊడేదేమీ లేదు. ఆయనకి రాష్ట్రం నిండా తల్లులు, చెల్లెలు, అవ్వలు, తాతలు ఉన్నారు.
ఉత్తుత్తి బంధాలు కాబట్టి అలా చెప్పుకుంటాడు. అదే వాళ్ళు కూడా వాటాలు కావాలి, డబ్బులు కావాలి అని అడిగితే ఇదిగో అప్పుడు చెప్తాడు తల్లి లేదు చెల్లి లేదు అని. ఎవరికి తెలీదు మీ సైకోరెడ్డి గురించి?
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు షర్మిల. పెద్దదానిగా నిన్ను కన్విన్స్ చేయాలని వచ్చాను. నీ నోరు కొంచెం తగ్గిస్తావేమోనని నచ్చ చెబుదామని వచ్చాను. నువ్వు రోజు రోజుకి ఓవర్ చేస్తున్నావు.
తెలుసు తెలుసు, అణిగి మణిగి ఉన్నంతకాలం నా వంక చూడను కూడా చూడలేదు. ఇప్పుడు నోరు తెరిచి గట్టిగా మాట్లాడేసరికి కాళ్ల బేరానికి వస్తున్నాడు. ఇంకా ఇంకా రావాలి, నా విలువ తెలియాలి.
ఏంటి తెలిసేది నీ బోడి విలువ? నువ్వు 4 పార్టీల్లో చేరినప్పుడే నీ విలువ పోయింది. మా జలగబాబుని ఎదిరించినప్పుడే నీ గౌరవం పోయింది. నా అల్లుడు Chandrababu కి సపోర్టుగా మాట్లాడినప్పుడే నీ మీద మొత్తం పోయింది.
మా సైకో అన్నను ఎదిరించడానికి నేను శత్రువులందరినీ కలుస్తాను. నాకు ఈ శవాలరెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ మంచిగానే కనిపిస్తున్నారు. నన్ను నా పిల్లలను ఆస్తి వాటాలు ఇవ్వకుండా అన్యాయం చేశాడు. వదిలిపెట్టను. నా ఉసురు తగులుతుంది, ఆల్రెడీ తగులుతూనే ఉంది. అయినా బుద్ధి తెచ్చుకోవడం లేదు.
చాలు చాలులే, మా జలగబాబు నీడలో మేమందరం బతుకుతున్నాం. ఇంతమందికి ఆధారం కల్పించే మా బాబుని ఏమైనా అంటే ఊరుకోను. నోరు కాస్త అదుపులో పెట్టుకో.
అదుపులో పెట్టుకోవాలా? ఓహో, అయితే పెట్టుకుంటా విను. ఇప్పుడు మీ పార్టీ వాళ్ళందరూ జైలుకి పోతున్నారు కదా, నా చల్లని ఆశీస్సులతో మీ జలగరెడ్డి కూడా త్వరలోనే జైలుకెళ్తాడు. అప్పుడే నా నోరు మూతపడుతుంది, నా కళ్ళు చల్లబడతాయి. అంతవరకు దీనెవ్వ తగ్గేదేలే.